వచ్చారు, వెళ్ళారు, అంతే. ఈవేళ వైఎస్ఆర్ పార్టీ నుంచి నా సోదరులందరూ కూడా రోజు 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 ప్రతి రోజు కూడా ఖచ్చితంగా నువ్వు రావాలి పార్టీలోకి, నువ్వు రావాలని చెప్పేసి వీళ్ళందరూ కూడా నాకు నా కమ్యూనిటీ పెద్దలందరూ కూడా పిలుస్తున్నారు. ఈ పార్టీలో నాకు మనుగడ ఉంటుందని నేను నిర్ణయం తీసుకొని ఈ పార్టీలోకి రావడం జరిగింది. మనం రావడం గొప్ప కాదు, ఇక్కడ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో అది పొన్నాడ సతీష్ కుమార్ అవ్వచ్చు, లేకపోతే ఎక్స్ అనే మనిషి ఉండొచ్చు. ఖచ్చితంగా మనం ఖచ్చితంగా ఇక్కడ ఉన్న వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థి సోదరుడు పొన్నాడ సతీష్ కుమార్ ని అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటే అదే మనం ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చిన ఘనమైన మరి బహుమతి. అలాగే తమ్ముడు కూడా నా కోసం ఎంతో తాపత్రయపడ్డాడు. అన్న నీకు అన్యాయం చేశాను, మీకు చెప్పకూడదు కానీ ఈ చేతికి మీద చెప్పాలి. నా ఇంటికి వచ్చాడు, నా భార్య దగ్గరకు వచ్చాడు, చేతిలో చేసాడు. వదిన వెంకటేశ్వర స్వామి మీద ప్రమాణం చేస్తున్నాను, నా తండ్రి చనిపోయాడు, నా చిన్నాన్న యాక్సిడెంట్ చనిపోయాడు, నాకంటూ పెద్ద దిక్కు ఎవరు లేడు, అన్నయ్య నాకు పెద్ద దిక్కు, మీరే నాకు పెద్ద దిక్కు. అన్నయ్యని చట్టసభలోకి తీసుకెళ్తాను, అన్నయ్యని చట్టసభలోకి నాతో తీసుకెళ్తానని నా భార్యకి మాట ఇచ్చిన తమ్ముడికి ఎప్పుడు కూడా నేను రుణపడి ఉంటాను. ఖచ్చితంగా నేను విజయం సాధిస్తే అది మన విజయంగానే నమోదవుతుంది తప్ప వేరే వాళ్ళ విజయం కాదు. ఖచ్చితంగా ఈ వేళ పొన్నాడ సతీష్ కుమార్ గారి విజయం అది మన విజయంగా మీరు భావించాలి. ఖచ్చితంగా మీరు చప్పట్ల ద్వారా అందరూ కూడా చప్పట్ల ద్వారా కొట్టి మీరు నాకు మద్దతు ప్రకటించాలి. ఈ విజయం ఖచ్చితంగా పది నుంచి పదిహేను వేలు ఇరవై వేల మెజార్టీతో మనం గెలిపించి ఇది జగన్మోహన్ రెడ్డి గారికి తమ్ముడిని గెలిపించి అప్పచెప్పాల్సిన బాధ్యత మన కులం మీద ఉందని చెప్పేసి, కులాన్ని పాడు చేసిన వాళ్ళు ఎవరో మీకు తెలుసు, ఏ నాయకులో మీకు తెలుసు, నేను ఎవరిని పేరు పెట్టను. ఖచ్చితంగా అలాంటి వాళ్ళు వస్తే సరిగ్గా బుద్ధి చెప్పండి. మన పార్టీ వైఎస్ఆర్ పార్టీ, మన కులాన్ని గుర్తించిన నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వాలి, పొన్నాడ సతీష్ కుమార్ గారు ఎమ్మెల్యే అవ్వాలి. ఈ చక్కటి మరి సభని మరి సోదరులందరూ కూడా మరి సోదరులందరూ కూడా ఎంతో కష్టపడి మరి ఏర్పాటు చేసిన ఈ వేదిక మీద ఉన్న, అలాగే ఇక్కడ ముందు వచ్చిన మరి ఆడపడుచులందరూ కూడా నిజంగా నేను ఊహించినంత గొప్పగా వచ్చిన ఆడపడుచులందరికీ కూడా ఎప్పుడు రుణపడి ఉంటాను. మన కమ్యూనిటీ ప్రతినిధిగా మీ గ్రామాల్లో ఉన్న సమస్యలు ప్రతి సమస్య కూడా అది నా సమస్యగా మీ గ్రామాలకు వచ్చి నేను ఏదైతే హామీ ఇచ్చానో అన్ని హామీలు కూడా నేను ఖచ్చితంగా తమ్ముడు నేను కలిపి అవన్నీ కూడా మీకు నెరవేరుస్తానని చెప్పేసి ఇంతసేపు మీరు ఉండి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు, అలాగే నన్ను నన్ను నమ్మి మీరు వచ్చినందుకు, రేపు నన్ను నమ్మి మీరు గెలిపిస్తున్నందుకు ఎల్లవేళ మీకు రుణపడి ఉంటానని చెప్పేసి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you very much.